కదండి అందుకే ఇచ్చాను అహా చారు కేసా యావాల అలా ఉచ్చో కదా కొడ ఎందుకు అయినా మనకు వైలన్స్ తప్ప వైలన్స్ సూట్ అవదు మరి ఏదవా అసలు నిన్న ఎత్తుకొడానా నాకు లేట్ అయ్యింది ఇది కచేరి అన్నోవా క్యాబిన్ అన్నోవా అక్కడ ఉకొనొచ్చు నెక్స్ట్ కచేరీకి నీకు రస్తా నిన్నబడుందా ఆ ఆ ట్రైన్‌లో నేను హరియమ్ దిస్ కొడి కొడు రేపు లేడు మహి మహి చెప్తా మర్చిపోయాను ఒక్కసారిగా ట్రైన్ వెళ్ళిపోయింది నాకు రాకపోయింది కానీ ఇంట్లోగా వన్ సెకండ్ మీ పేరు రిషి ఆ రిషి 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 అని అల్లానా చెప్పట్టుకుని ఇలానే లాచేశాను వాళ్ళు దానికి చెప్పాలి కదా అమ్మా చెప్తా మరి చెప్పు మరి మాట్లాడండి మాట్లాడేసను మహి అంటే మహేశ్వర్ అండి మీ ఫ్రెండా నో మహేష్ నా బాయింట్ ఫ్రెండ్ హలో నా ఫియాన్స్ కి హెల్ప్ చేసినందుకు థ్యాంక్స్ అండి వెల్కమ్ వెల్కమ్ చాలా థ్యాంక్స్ అండి వెల్కమ్ చెప్పాను కదండి ఎంత చెప్తారో అలా చిరాకుపడతారు ఏంటండి జర్నీలో ఉన్నామండి సవా లక్ష చిరాకులు ఉన్నాయి ఇక్కడ నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాలి కదా మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా పిల్లలు మనం సాధన పెడదామా మీకు మీరే మాకు ఏంట్రా ఆ పాట ఏంటి సిచ్యువేషన్ సాంగ్ క్లాసికల్ ఇట్స్ కాల్ క్లాసికల్ మ్యూజిక్ ఆర్ ఆల్ క్లాసికల్ సింగర్స్ యూ నో మీకు మీరే ఏదో కాగ్ గొంతు తీసుకుని క్లాస్ అంటావా హైదరాబాద్ వెళ్లేదాకా గొంతు ఎత్తావో బి పగిలిపోద్ది గోబు గులాబ్జాయిపోద్ది నువ్వేంటి మీరు కూడా పైకి వెళ్ళి పడుకోండి నాకేమో మోకాలు నొప్పులు పై పెడితే ఎక్కలేదు నాలుగు సార్లు ఎక్కి సెట్ అయిపోతే ఇల్లు సూపర్ కట్టేవరా ఏంటి ప్రిన్సిపల్ కూడా సైలింగంలో ఉంటాయంటాజ్ అలాంటిదేం లేదు బ్యాంక్ లోన్ రా నెల నెల వాచిపోతుంది ఇల్లు అదిరిపోతే లోన్ వాచిపోతాయి అది రూలు తమ్ముడు మా స్పీడ్ గా ఉన్నాడు ఆ స్పీడే నిలబెట్టిందాక సరే నువ్వు ఫ్రెష్ అవ్వు నేను లంచ్ ప్రిపేర్ చేస్తాను ఇదేరా ఇదే రాంటు బాగుందా ఎందుకు బాగోదురా అనాథాశ్రమంలో పెరిగిన వాళ్ళు ఇదంతా బోనస్ లెక్క సరే నీకే సబ్జెక్ట్ లో కమాండ్ ఉంది అంటే దేనిలో మంచి గ్రిప్ ఉంది అని మనకి గ్రిప్ లో కమెంట్లు ఏంటి నా నీకు తెలీదా బాగా కష్టపడితే జస్ట్ పాస్ నువ్వు ఏదో ఒక లాంగ్వేజ్ పోనీ ఇంగ్లీష్ ఇంగ్లీష్ పోయమ్స్ పోయిట్రీ రొమాన్స్ బొందా పోయి పోయిట్రీ రెండు ఒకటే ఇక్కడే అర్థమైంది ఇంగ్లీష్ ఏంటో కొన్ని సర్లే వదిలే హిందీ పోస్ట్ ఒకటి ఖాళీ ఉంది హిందీ వచ్చా ఉప్పెనా ప్రవాహం కొట్టుకుపోతారు మీరంతా ఎన్నాళ్ళు నార్త్ ఇండియాలో నాటుకుపోయా దేవుడా ఆ పెద్ద పని అయితే తొందరగా పూర్తి అయితే బాగున్నా వీడిని భరించడం చాలా కష్టం దేవుడు అంటే వచ్చింది ఇక్కడ దగ్గరలో కలర్ఫుల్ టెంపుల్ ఏమైనా ఉందా కలర్ఫుల్ టెంపుల్ ఏంట్రా అంటే ఎక్కువ అమ్మలు వచ్చే బాగా కలరింగ్ టెంపుల్ ఈ గుళ్ళో దీపాల కంటే అమ్మాయిలు ఎక్కువ ఉన్నారేంటి గాడ్ యు ఆర్ ఫెంటాస్టిక్ ఐఎమ్ రొమాంటిక్ అమ్మాయి మీద పడితే బరువు ఉండాలి గాని హాయిగా ఉందేంటి ఏంటి పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి నాన్నగారు బాగున్నారా వినమరా బాగున్నారండి వినమ్రా ఏంటో కాస్త దీపం తీసుకెళ్ళా నందీశ్వరి దగ్గర పెట్టమ్మా హలో దేవుడు అక్కడ కదా దేవత అక్కడ తప్ప ఏమండే దర్శనం బాగా జరిగిందా కొంచెం ప్రసాదం మాకు కూడా పెట్టవచ్చు కదండి మీ పేరు రాదా కాదా సీత గీత జ్యోతి హేమాలి మీరేదో వంకతో నాతో మాట్లాడాలనుకుంటున్నారు నాకు అర్థమైంది అర్థమైందా మరి ఏదో వంకుతో నీతో మాట్లాడుతున్నానంటే నేను చూసాను చూడు ఏంటి ఇలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు నమ్మకం ఇప్పుడు నీకెవలైనా అలా కాదు గాని నా నంబర్ నోట్ చేసుకో అమ్మాయి కల్లా నెంబర్ ఇచ్చేస్తారా ఏంటి హలో ఇప్పుడు అమ్మాయిని నంబర్ అడిగితే తప్పు గాని అమ్మాయికి నంబర్ ఇస్తే తప్ప ఏంటండి ఇప్పుడు నేను ఫోన్ చేస్తే మీరు ఎట్లా అనుకోండి నేను తగ్గ ఫీల్ అయిపోతాను అదే నా నంబర్ మీద ఉందనుకోండి అయినా నేను చేయను ఇవాళ చేయకపోవచ్చు రేపు చేయొచ్చు ఇల్లు చేయొచ్చు అసలు ఏంటిదంతా పాజిటివ్ థింకింగ్ అండి అందుకే రాసుకోండి ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ నేను మిల్లలేదు నేను చెప్పలేదు డబల్ సిక్స్ డబల్ సిక్స్ లవ్ అట్ ఫస్ట్ సైట్ మీద నమ్మకం లేదు కాబట్టి ఇంకెప్పుడు నాకు కనిపించుకో రెండోసారి కనిపిస్తే 모두 몰로좍빡어빠 <playful in language> <vallahi> <Picasso> ఏంట్రా టక్కు కోసం టక్ ఏంటి లుక్ కోసం హాలే రే ప్రిన్సిపల్ షోటింగ్ will meet later. Mr. Principal, you don't take respect. I don't mind, but give respect. Ali, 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 what is this? Ali is that my surname? Kotha ka vachne Hindi lecturer. and time table lady. Hello. Hello. Uh, did you check your drawer? Not this drawer. I mean your table, table drawer. See it's there. It's there. it there? is there. he don't look your surrounding. he don't look your table. You showed it me like a panic.

మిస్టర్ రిషి కొత్తగా వచ్చిన హిందీ లెక్చర్ కొత్త అంటున్నారు అంటే మామూలు కొత్త కాదండి ఇంకా రిబ్బన్ కట్టింగ్ కూడా అవ్వలేదు అంత కొత్త చంపేశారు ఇగ్న క్లాస్ కి వస్తానండి వాట్ అమ్మా వాట్ క్లాస్ యు ఆర్ టాకింగ్ అమ్మా ఆ అంబ సుబ్రహ్మణ్యం గారిని తెలుగు లెక్చరర్ ఓహో నమస్తే అండి చూడమ్మా థింగ్స్ వాట్ హ్యాపెన్ లైక్ యు థింక్ అమ్మా ఏదో ఒక భాషలో మాట్లాడని సుబ్రహ్మణ్యం గారు కన్ఫ్యూజింగ్ గా ఉంది ప్లీజ్ తెలుగే సరిగ్గా వినరు ఇంకా హిందీ ఎవరు వింటారమ్మా తెలుగు వచ్చు కాబట్టి వినరు హిందీ రాదు కాబట్టి వింటారు మేర ఛాత్ర మేర ఇంతజార్ కర్ రహే హోంగే ఉదర్ నై ఇదర్ శుక్రియా అబ్బా పొంగిన్ చత్రం హిందీ నీ అసలు పేరు ఆలీనా ఆల్ ప్యాచునోనా అసలు పేరు ఆలీనే వైజాగ్ జగదమ్మ సెంటర్ లో మా నాన్న సైకిల్ కి ప్యాచులు వేసేవాడు అదే నన్ను కంటిన్యూ చేయమన్నాడు నేను ప్యాచుల్ కి నో చెప్పి ఆల్ ప్యాచ్ నో ఇంగ్లీష్ ఇంత బాగా మాట్లాడుతున్నావు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ క్లాస్ ఫస్ట్ డిగ్రీ సెకండ్ ఇయర్ కాలేజ్ ఫస్ట్ డిగ్రీ ఫైనల్ క్యాంపస్ ఫస్ట్ ఫస్ట్ అయి ఉంటావు ఏ యూ నాట్ బై పట్టేసా ఐ లైక్ యూ మరీ గంట కొట్టే జాబ్ ఏంటి ఇంగ్లీష్ వస్తే ఫస్ట్ మిగతా సబ్జెక్ట్ అన్ని ఫట్ ఓ సార్ ఫీల్ మర్చ్ హాపెండ్ కమ్ ఓ షెడ్ షర్ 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 షెడ్ నేస్ట్రీ కమింగ్ ఎంత చిరాకు పడుతున్నో ఎవరొతరు పేరు దోల్నా డ్రిల్ మాస్టర్ అడగించాలి పిల్లలు అడిగించాలి కదా అందరితో నేను ఆడుకుంటా వీడి గురించి ఒక మాట చెప్పాలంటే మెడిటేషన్ చేసే వాళ్ళకి కూడా మెరిటేషన్ చెప్పి